ఎన్నికల కమిషన్ TDP తో కుమ్మక్కై రాష్ట్ర వ్యాప్తంగా అల్లర్లు చేసింది, ముఖ్యంగా పల్నాడులో బీభత్సం సృష్టించింది అంటూ నర్సరావుపేట ఎంపీ అభ్యర్థి అయిన అనిల్ కుమార్ యాదవ్ ఇచ్చిన స్టేట్మెంట్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు మేడం?
ఎవరి అనిల్ కుమార్ యాదవ్ గారు ఎక్కడి నుంచి తరిమితే ఎన్ని జిల్లాల అవతల వచ్చి పడ్డాడు? కనీసం నారాయణ కాలేజీలో ఒక లెక్చరర్ పోస్ట్ కూడా చేతగాని వ్యక్తి ఈరోజు రౌడీ రాజకీయాలతో ఒక కార్పొరేషన్ నుంచి ఎమ్మెల్యే స్థాయికి ఎదిగాడు. ఈరోజు ఇతను లావు శ్రీకృష్ణదేవరాయలు గారి మీద వేస్తున్న అభియోగాలు TDP ఎంపీనే దగ్గరుండి అల్లర్లు చేపించాడు, దీంట్లో వైసీపీ వాళ్ళు గాయపడ్డారు అని. అంటే TDP వాళ్ళని గాయపరుస్తుంటే వాళ్ళు వాళ్ళ ప్రాణరక్షణ కోసం గాయపరిచారేమో, లేకపోతే ఇద్దరి మధ్య ఘర్షణ జరిగిందేమో. సో వైసీపీ వాళ్ళు ఓడిపోతున్నారని ఘర్షణ చేస్తున్నారనేది వాస్తవం. TDP వాళ్ళు ఘర్షణ చేయాల్సిన పని లేదు, వాళ్ళ ప్రాణాలకు తెగించి ఓట్లేశారు, that's and enough. Next తీర్పు వాళ్ళకే ఉండదు. TDP వాళ్ళు అల్లరి చేయాల్సి వస్తే మీరు గుర్తుపెట్టుకోండి, TDP కార్యాలయం మెయిన్ రోడ్డు మీద ధ్వంసం అయినప్పుడే వైసీపీ ఏ కార్యాలయం జిల్లాలో ఉండుండేది కాదు, ఎక్కడ కూడా ధ్వంసం చేయలే. ఆయన కన్నీటి పర్యంతమై పార్టీ ఆఫీస్లో ఏడ్చినప్పుడు ఆ కోపంతో వీళ్ళు రాష్ట్రం అంతా విధ్వంసం చేసి ఉండొచ్చు, చేయలే. తల్లి భువనేశ్వరమ్మను అవమానించినప్పుడు వాళ్ళు సంసిద్ధంగా సమాధానం చెప్పి ఉండొచ్చు, మీ పార్టీ కార్యాలయాలను ధ్వంసం చేసి మీ మీద గాయపరిచి మా అమ్మని అంటావురా, టీ కప్పులు మోసి అక్కడ సాసర్లు కడిగినోడివి నువ్వు అంటూ ఎవరు ఎక్కడా వితండవాదం చేయలే. వీటన్నిటికంటే మించి 14 సంవత్సరాల ముఖ్యమంత్రి, 40 సంవత్సరాల రాజకీయ ప్రస్థానం ఉన్న వ్యక్తి నడి రోడ్డు మీద నడుచుకుని ఈరోజు వెహికల్లో తీసుకొని వెళితే అరెస్ట్ చేసి 52 రోజులు జైల్లో వేసినప్పుడు కూడా షామియానాలకి ఉంది కన్నీటి పర్యంతమైనటువంటి TDP ఏదైతే ఉండేటటువంటి సభ్యుల డిసిప్లిన్ కానీ, అక్కడ కార్యకర్తల చిత్తశుద్ధి కానీ, వాళ్ళు ఏంటనేది అందరికీ తెలుసు సార్. వాళ్ళు ఎక్కువ తక్కువ మాట్లాడినా బాబుగారు స్టేజ్ మీద కూడా ఖండించేస్తారే, వద్దు ఒకళ్ళని ఒకళ్ళని కామెంట్ చేయొద్దు, మనం ఏం చేస్తున్నామో చెప్పండి. వాడు తప్పు చేశాడు, వాడు తప్పు చేశాడు కాబట్టి నువ్వు ఇక్కడ నుంచున్నావు, నువ్వు మాట్లాడు, నువ్వేం చేస్తావు అని స్టేజ్ మీద కూడా వారించిన తరుణాలు ఎన్నో ఉంటాయి. సో ఇటువంటి పరిస్థితుల్లో TDP వాళ్లే గొడవలు పెట్టాలని ఎప్పుడూ అనుకోరండి. అసలు వాళ్ళు అలాంటి వారు కాదని రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. సో ఎనీవే పాప అనిల్ యాదవ్ గారు ఎలాగో ఓడిపోతున్నారు కాబట్టి ఆ ఓడిపోవడానికి గల కారణాలు వీళ్ళు విధ్వంసం చేసి దొంగ ఓట్లు వేసుకొని గెలిచేశారు అని చెప్పచ్చు. పాపం ఏదో ఆయన కూడా కౌంటర్ వేసుకోవాలి కదా. సో అలాగే ఆయన కౌంటర్ వేసుకుని ఉండి, ఎందుకంటే 3 జిల్లాలు దాటి ఈ జిల్లాకి వేస్తే ఏం గెలిచావురా, వద్దంటే సీట్ అడిగావు, దగ్గర నేను డబ్బు ఖర్చు పెట్టుకుంటానన్నావు. ఆ డబ్బు ఖర్చు పెట్టుకుంటే ఈరోజు ఓట్లేసే పరిస్థితుల్లో ప్రజలు లేరండి. 5,000కి 2,000కి 5 ఏళ్లకి మీకు ఊడిగం చేయడానికి ఎవరు సిద్ధంగా లేరు. ప్రతి ఒక్కరు మార్పు కావాలనుకున్నారు. మాచెర్ల పల్నాడు ఏరియాలో ఒక 200 కుటుంబాలు ఊరు దాటి వెళ్ళిపోయినాయి వలస పక్క రాష్ట్రాలకి. ఈరోజు మళ్ళీ వలస వచ్చింది ఓట్లేస్తుంది దేనికో తెలుసండి? ఆడిచ్చే అవతలోడిచ్చే 2,000 3,000 5,000 ఇవన్నీ కాదండి.
కేవలం మార్పు కోరుకుంటున్నాం. ఎందుకు మా ఊరు దాటి మేము పారిపోవాలి, మా పొలం మేమే వేసుకుంటాం, మా ఊర్లో మేమే ఉంటాం, ఈసారి ప్రభుత్వాన్ని మేమే మారుస్తాం, ఈ పిన్నెల్లి అరాచకం అంతరించాలి అంటూ ఈరోజు తిరుగుబాటు వాళ్ళలో వచ్చింది. అంత తిరుగుబాటు చూసేటప్పటికి పిన్నెల్లి గారికి గుండెల్లో గుబులు వచ్చి ఉంటుంది, ఈవీఎం మిషన్లు బద్దలవుతుంటాయి. అదేదో మా సినిమా చిరంజీవి సినిమా చెప్తారు బాక్స్ బద్దలైపోయిందని, కానీ దగ్గరుండి బాక్సు బద్దలు చేసినటువంటి గౌరవ పిన్నెల్లి గారికి అనర్హత వేటు పడుతుందా? అసలు జైలు శిక్ష పడుతుందా? ఈసీ సపరేట్ చర్యలు ఏం తీసుకుంటుంది? ఒకవేళ పిన్నెల్లి గెలిచిన ఆ గెలుపుని కొట్టివేస్తారా? లేకపోతే ఒకవేళ పిన్నెల్లి ఓడిపోతే ఇంకా విధ్వంసం చేస్తారా? అరాచకాలు చేయబట్టే ఒకవేళ పిన్నెల్లి గెలిచాడు అక్కడ మళ్ళీ ఓట్ బ్యాంకింగ్ వచ్చిందని భావిస్తారా? అసలు ఈ ఎలక్షన్ క్యాన్సిల్ చేస్తారా? మళ్ళీ రీ ఎలక్షన్ పెడతారా? ఈవీఎం ధ్వంసమైన దగ్గర కొత్త ఈవీఎం ఎప్పుడు పెట్టారు? ఈ లోపల ఈవీఎంలో వేసిన ఓట్లన్నీ ఏమైపోయినాయి? మిషన్ ధ్వంసమైన ఓట్లు అలాగే ఉంటాయా? ఏమో మరి వీటన్నిటికీ ఎలక్షన్ కమిషనర్ రాష్ట్ర ప్రజలకి చెప్పాలి సమాధానం. మేము ప్రాణాలకు తెగించి విలువైన ఓట్లు వేసాం, ఓట్లను కూడా కాపాడలేకపోతే ఇక ముగ్గురు కలిసిన కూటమి ఎందుకు? మేము నమ్ముకున్న ఎలక్షన్ కమిషనర్ ఎందుకు? అంతకు పైన ఉన్నటువంటి న్యాయస్థానాలు దేనికి అంటూ రాష్ట్ర ప్రజలు అడుగుతున్న ప్రశ్నలు.
మేడం, అలానే చూస్తే కనుక మాచర్ల, సత్తెనపల్లి, పుంగనూరు ఇలా కొన్ని చోట్ల మళ్ళీ రీపోలింగ్ చేయాలంటూ వైసీపీ నాయకులు వేసిన పిటిషన్ని హైకోర్టు అయితే కనుక కొట్టివేయటం జరిగింది. ఏదన్నా ఉంటే కనుక మీరు ఎలక్షన్ కమిషన్నే అడగండి, వాళ్ళకే అప్లై పిటిషన్ చేసుకోండి అంటూ హైకోర్టు సూచన చేయడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ని సంప్రదించకుండా డైరెక్ట్ హైకోర్టుకి ఎందుకు వెళ్ళారంటారు మేడం వీళ్ళు వైసీపీ నాయకులు?
ఎలక్షన్ కమిషనర్ని అడిగి ఉంటే వాళ్ళు చెప్తారు అక్కడ ఎలక్షన్ బాగా జరిగింది. బాగా అంటే I mean that TDP వాళ్ళు చాలా ప్రాణాలకు తెగించి ఎక్కడెక్కడో రాష్ట్రాల దేశాలు దాటి వచ్చి వాళ్ళు ఓట్లు వేస్తారు. దొంగ ఓట్లు వేయించుకుందామని వీళ్ళని మనుషుల్ని తెచ్చారు, దొంగ ఓట్లు సృష్టించారు. కానీ లోపలికి వెళ్ళడానికి కొంత అక్కడ కఠినంగా ఉంది. సో దొంగ ఓట్లు వేయలేకపోయారు. సో మళ్ళీ అప్పుడు ఏం చేయాలి? ఎలక్షన్ మళ్ళీ రీపోలింగ్ పెడితే ఈసారి ఏం చేసైనా సరే దొంగ ఓట్లు వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అంటూ మాకు ఒక్క అవకాశాన్ని కల్పించమన్నారు. గతంలో తిరుపతిలో కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రీపోలింగ్ రీపోలింగ్ అంటూ ముందుకెళ్ళి మళ్ళీ గెలిచారు చూడండి. అదే మాదిరిగా పులివర్తి నాని గారి మీద స్ట్రాంగ్ రూమ్ ఉండే పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో గాయపరిచారు చూడండి. ఆయుధాలు తీసుకెళ్లి మందు సీసాలు లోపలికి తీసుకెళ్లి పులివర్తి నాని గారికి సంబంధించిన గన్మెన్ గాయపడింది. అతను లేకపోతే పులివర్తి నాని గారు చచ్చిపోతారు, బై ఎలక్షన్స్ మళ్ళీ పెట్టచ్చని. సో ఈ రకంగా చేస్తున్నటువంటి విధ్వంసాల్లో ఇది రెండో గేము. ప్లాన్ 1 ఫెయిల్ అయింది, ప్లాన్ 2 ఉండాలి కదా. ప్లాన్ 1 ఏంటి? దొంగ ఓట్లు వేయిద్దామని దొంగ ఓట్లు మనుషుల్ని తెచ్చారు. ప్లాన్ 1 ఫెయిల్. ప్లాన్ 2 మళ్ళీ రీ ఎలక్షన్స్ పెడితే అదే తప్పు మళ్ళీ చేయొచ్చు. ప్లాన్ 3 రీ ఎలక్షన్స్కి పర్మిషన్ ఇవ్వకపోతే కౌంటింగ్లో గ్యాంబ్లింగ్ చేయొచ్చు. ప్లాన్ 4 రీ ఎలక్షన్స్ కౌంటింగ్లో కూడా అవతలోడు గెలిచిపోతే గెలిచిన తర్వాత అభ్యర్థిని చంపేస్తే మళ్ళీ మళ్ళీ బై ఎలక్షన్స్ వస్తాయి. ప్లాన్ 5. ఇన్ని ప్లాన్స్తో ముందుకెళ్తున్న గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అసలు ప్లాన్ ఇంప్లిమెంట్ చేయడానికి మీ వాళ్ళు ఉండాలి కదా. సగం మంది గెలిచే అభ్యర్థులే ఈరోజు TDP లో జనసేనలో కబుర్లు చేస్తున్నారు, మేము వచ్చేస్తాము ఇక చాలు ఇక్కడ అని. కొంతమంది కాంగ్రెస్లో వెళ్ళిపోవడానికి అమ్మ వైఎస్ఆర్ రక్తం అంటే నువ్వమ్మ, వైఎస్ఆర్ పార్టీ అంటే ఏదో సార్ పేరు అనుకున్నావు కాదట, యువజన శ్రామిక కాంగ్రెస్ అంటూ ఏదో పెట్టేస్తున్నాడు, సో మేము అనక సార్ పార్టీ అనుకున్నాం, ఇంత మోసం చేస్తాడు అనుకోలేదు, ముందు ప్రజల ముందు తలెత్తుకోలేకపోతున్నాం అనే పరిస్థితికి ఈరోజు అక్కడ ఉండే నాయకులు వచ్చేసి గెలిచిన వాళ్ళు అంటే గెలవబోయే వాళ్ళు, గెలుస్తున్న వాళ్ళు కూడా మేము గెలిచాక మీ దగ్గరకు వస్తాం సార్, దయచేసి మమ్మల్ని ఆహ్వానించండి, ఎందుకంటే మా ప్రజల భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది, మా నియోజకవర్గ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది, ఇటువంటి రాక్షసుడి దగ్గర మేము ఉండము అంటూ ఎంతోమంది కబుర్లు చేస్తుంటే ఆగండి, అప్పుడే జెండా తిప్పకండి, ఎలక్షన్లో గెలిచాక వద్దురు కానీ అంటూ పెద్ద పెద్ద నాయకుల నుంచి వస్తున్న కబుర్లు. నువ్వు దుకాణం సర్దేశావని తెలిసిపోతుంది. నువ్వు why not 175 కాదు, why not Pulivendula అనే పరిస్థితిలో ఉన్నావు. దేశం నుంచి వస్తావో దేశం దాటి వస్తావో తెలీదు, ప్రత్యేక దీవికి వెళ్తావో తెలీదు. నిన్ను నమ్ముకున్న నాయకులు అప్పుడే ఏ గోడలు దూకాలి, ఈ గోడ కరెక్టా ఆ గోడ కరెక్టా, కమ్యూనిటీ బేస్లో వెళ్దామా, ఇంకోట ఇంకోట ఏంటో మరి ఎవరు తిప్పలు వాళ్ళు పడుతున్నారు. వీటి అన్నిట్లో కూడా ఇంకా నేను గెలుస్తానండం, లేకపోతే ఓటింగ్లో గ్యాంబ్లింగ్లు చేయడం, ఇవంతా అయిపోయిందండి. నెక్స్ట్ కౌంటింగ్ పర్వం. ఇది చాలా కేంద్ర బలగాలను పెట్టి అన్యులు ఎవరిని లోపలికి రాకుండా అడుగడుగున సీసీ కెమెరా, అంటే బల్ల కింద కూడా కెమెరా పెట్టేస్తున్నామండి. ఎందుకంటే మిమ్మల్ని నమ్మడానికి లేదు, కింద నుంచి కింద నొక్కేసి పైకి పెట్టేస్తారు కూడా. సో బల్ల కింద చేతులు పెట్టి అలవాటు బాగా ఎక్కువ కదా మీకు, అందుకని బల్ల కింద కూడా కెమెరాలు పెడతారు. కేంద్ర బలగాలు బయట నుంచి ఉంటాయి, కెమెరాలు అండర్లోనే జరుగుతుంది, ఎక్కడ మార్ఫింగ్ జరగదు. ఎక్కడెక్కడన్నా గొడవలు జరుగుతుంటే ఎత్తి పైకి గాల్లో లేపి వెహికల్లో వేయడానికి బలమైన వెహికల్స్ కూడా సిద్ధంగా ఉన్నాయి. అవసరమైతే పల్నాడులో ఏ ప్రాణం పోకూడదు, షూట్ అండ్ సైట్ ఆర్డర్లు కూడా ఇప్పిస్తారు. గాల్లో పేల్చడాలు ఒకప్పుడు, నేరుగా పేల్చే తరుణాలు కూడా బిగినవుతాయి. అరాచకం సృష్టిస్తాను, నా చేతిలో గొడ్డలుంది అంటే ఒక బుల్లెట్ చేసి నీ చేతిని ఆపేస్తే చాలు, నీ చేతితో గొడ్డలతో ఒక 10 మంది నరకండి ఉంటావు. తర్వాత కావాలంటే నీ ప్రాణాన్ని కాపాడొచ్చు. ఒక బుల్లెట్తోనే ప్రాణం పోవడానికి ఏదైనా సినిమా కాదు కదా, ఏం చచ్చిపోరు. కానీ మిమ్మల్ని కంట్రోల్ చేయలేకపోతే ఎంతోమందిని చంపేస్తారు. ఏది మన తోట చంద్రయ్య యాదవ్ గురించి మనకు తెలుసు కదా, పాపం చచ్చ చివరి వరకు జగన్ అంటే అయ్యా బాబు గారు అన్నందుకు ఆయన పాడమోసి ఈరోజు బాబు గారు రుణం తీర్చుకొని బీసీలకు ప్రయారిటీ ఇచ్చి బీసీలకు సీట్ ఇచ్చి రుణం తీసుకున్న తరుణం మనం చూసాం. సో ఖచ్చితంగా ఎలక్షన్స్ ట్రాన్స్పరెంట్గా జరగాలి, కౌంటింగ్ ఏ విషయంలో ఏ ఇబ్బంది లేకుండా కేంద్ర బలగాలు ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.